దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ప్రభు పరిశుద్ధ గణనామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మనకు నూతన ఉదయకాల సమయంలో వేకుని రీతిగా ఆయన పాద సముఖమును దూరడానికి చక్కటి ధన్యత అవకాశం మనకు ఇచ్చారు. అందును బట్టి ఆయన విలువైన శ్రేష్టమైన పరిశుద్ధ గణనామమును బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. క్రీస్తునందు ప్రియులైన దైవజనులకు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ఆత్మీయ జనాంగం అంతటికీ మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామములో ఉదయకాలపు శుభములు మరియు వందనాలు తెలియజేస్తున్నాను. మీరంతా బాగున్నారు కదా, చాలా సంతోషం. రెండు ఈ దినం కూడా మేము ప్రాంతం ఆహ్వానిస్తుంటున్నాం. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమంలో అదుపటి వాళ్ళ కంటే వాక్యాన్ని ధ్యానించండి, దైవ దీవెనలు పొందుతుంది. బైబిల్ దగ్గరలోనే తెరచి ఉండి లేని పక్షాన్ని చదివే మాట జాగ్రత్తగా వినిగ్రహించి వాక్యదానంలో పాలుపక్షులు. నేటి దిన ధ్యాన వాక్యంగా లూకా సువార్త మొదటి అధ్యాయము 37వ వచనం నుండి ఒక మాటను చదువుతా ఉన్నాను. దేవుడు చెప్పిన ఏ మాట అయినను నిరర్ధకము కానేరదు.
చెప్పిన ఏ మాట అయినను కానేరదు.
దేవుడు తన పరిశుద్ధ లేఖన మాట మన కొరకు దీవించునుగాక.
దేవుడు
తలవంచి కన్ను మూసుకుందాం, ప్రార్థన. మహోన్నతుడ, మీకు వందనాలు. తిరిగి నూతన ఉదయకాల సమయంలో ఇటు రీతిగా నీ పాద సముఖము చేరి మిమ్మల్ని స్తుతించే ధన్యత మాకు ఇచ్చారు. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా అనేక మందిని బిడలను మీరు బలభక్షణ చేస్తూ బలపరుస్తున్నందుకు స్తోత్రం. ఈ దినం కూడా ఎటు రీతి నడిపించి నీ మాటలో ఉన్న శ్రేష్టతను గమనించి కృప దయచేయండి. ఘనత మహిమ మీరే పొందండి. యేసయ్య ఉన్నతమైన నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. రైట్, చాలా సంతోషం పిల్లరా. చదవనటువంటి మాట కూడా మన అందరూ తెలుసు కదా. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క జన్మము తర్వాత ఆ సందర్భంలో పలకబడిన మాట ఇది. దేవుడు చెప్పిన ఆనాడే కాదు ఈనాడు కూడా మన జీవితంలో దేవుడు ఏదైనా మాట చెప్పాడు అని అంటే అది ఎప్పటికీ కూడా నిరర్ధకము కాదు. చూడండి, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క మనుష్య కుమారుడి యొక్క అవతారం, లేక యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క మనుష్య కుమారుడి యొక్క ఉద్దేశ్యం, మనుష్య కుమారుడిగా రావడంలో గల ఉద్దేశం ఏంటనంటే భయం అనే దానిని అంతమొందించాలి. శత్రువుల వలన మరియు రోగం వలన కలుగు భయమును ఆయన యొక్క జన్మము ఏ విధంగా వెళ్ళగొడుతుంది అనే విషయాన్ని కనుక మనం ఆలోచన చేస్తే, చూడండి, దీని యొక్క వాక్యంలో యెహోవా రాఫా అనే మాట మనందరూ తెలుసు. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు ఫరోకు వ్యతిరేకంగా ప్రభు ఐగుప్తు మీదకు తెచ్చినటువంటి వ్యాధులు బహు భయంకరమైనవి. ఐగుప్తులు అనుభవించినటువంటి శ్రమలు దాసత్వపు భూమి నుండి బయటకు పడినటువంటి ఇశ్రాయేలీల మనస్సుల్లో తాజాగా ఉన్నాయి.
శ్రమలు నుండి బయటకు పడినటువంటి ఉన్నాయి.
వారి అంతరంగంలో కూడా భయములని ఉన్నాయి.
భయములను ఉన్నాయి.
అయితే ప్రభు ఒక కార్యాన్ని చేయడం ద్వారా మరియు ఒక వాగ్దానం చేయడం ద్వారా ఆయన తన ప్రజలని వారిని ప్రోత్సాహపరిచాడు.
ద్వారా
ఆయన చేదైనటువంటి మారాను లేక ఆ మారా జలములను మధురముగా మార్చాడు. అంతేకాకుండా ఆయన నేను స్వస్థపరచు యెహోవాను, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని చెప్పి బహిరంగంగా వారితో చెప్పినట్లుగా మనం చూస్తున్నాం. పిల్లరా, యేసు ప్రభు వారి యొక్క జననము ఆత్మీయకంగాను శారీరకంగాను అదేవిధంగా జంట అద్భుతములు కలిగి ఉన్న విషయాలు కూడా జ్ఞాపకం చేస్తున్నాను. దేవుడు మానవుడయ్యాడు, గమనించాలి. దేవుడు మానవుడే, అది ఆత్మీయమైనటువంటి అద్భుతం. పురుషుడు లేకుండా ఒక కన్యక గర్భము ధరించింది, ఇది శారీరకంగా అసాధ్యం. అందుచేత యేసుక్రీస్తు ప్రభు వారి నందు మనకు ఆత్మీయ రక్షణ మరియు శారీరక స్వస్థత కూడా ఉన్నాయి. ఏమండి, ఆయన రక్తం మనల్ని శుద్ధీకరణ చేసిన వాక్యం జ్ఞాపకం చేస్తుంది. ఆయన దెబ్బలు మనల్ని స్వస్థపరుస్తే వాక్యం జ్ఞాపకం చేస్తుంది యెషయా గ్రంథంలో. ఆయన సన్నిధిలో ప్రజలు స్వస్థత అనుభవించినందున యేసుక్రీస్తు ప్రభు వారు చుట్టూ కూడా గుంపులు గుంపులుగా జనం ఉండేవారు. ఇలా ఆయన నేడు కూడా ఒకేలా ఉన్నాడు. గమనించ, స్వస్థత ఏమండి పిల్లల రొట్టె కాదా? గమనించాలి. రెండోది ఏంటంటే యెహోవా నిస్సీ అమాలేకీయుల మీద పొందినటువంటి విజయానికి సూచనగా మోషే ఒక బలిపీఠం కట్టి దానికి యెహోవా నిస్సీ అని పేరు పెట్టాడు. ఏమండి అంటే ప్రభువే నా ధ్వజము అంత. శిశువైనటువంటి యేసుక్రీస్తు ప్రభు వారిని చంపడానికి హేరోదు వేసిన పథకము వీగిపోయింది. చాలా రకాల ప్రయత్నాలు చేశాడు, చాలా రకాల ఆలోచన చేశాడు, అనేక మంది రహస్యంగా ఆ స్థలాన్ని కనుగొన్నాడు. కానీ ఆ ప్రయత్నాలు ఏవి కూడా ఫలించలేదు. ఎందుకో తెలుసా? దేవుని వాగ్దానం లేక దేవుని చెప్పిన మాట ఎప్పటికీ కూడా నిరర్ధకం కానేరదన్న విషయాన్ని అక్కడ మనం గమనించాలి. మనకు విరోధంగా రూపించబడినటువంటి ఏ ఆయుధం కూడా వర్ధిల్లదు అనేది దేవుని వాగ్దానం. ఏమండి, యుద్ధం మనది కాదు, యెహోవాదే. పిల్లల, శత్రువు మనకంటే బలమైన వాడు కావచ్చు, శత్రువుకు మనకంటే ఎక్కువ ఆయుధాలు ఉండొచ్చు, శత్రువుకు మనకంటే ఎక్కువ సైన్యం ఉండొచ్చు. అయితే మన దేవుని ఎదుట వాడు ఏ పాటి వాడు? గమనించాలి. మనలో నివసించే ప్రభువు లోకంలో నివసించే వాడి కంటే కూడా గొప్పవాడు. పిల్లలు గమనించండి, ఈ క్రిస్మస్ దినాల్లో శిశువైనటువంటి యేసుక్రీస్తు ప్రభు వారు ప్రవచనాత్మకంగా పెట్టబడిన పేరు బలవంతుడైనటువంటి దేవుడు. ప్రభుత్వం ఆయన భుజముల మీద ఉంది, ఆయనే రాజు. ఏమండి, ఆయనే అధికారమును అధిగమించినది ఏది లేదు. ఆయన ఉన్నటువంటి అధికారాన్ని అధిగమించిన స్థాయి మరి దేనికి లేదు. లేదా మనకు వ్యతిరేకంగా శత్రువు వేసేటువంటి పథకములన్నింటిని కూడా ప్రభు స్వస్థపరుస్తాడు, వ్యర్థపరుస్తాడు, మనల్ని స్వస్థపరుస్తాడు. దేవుని బిడ్డగా ఉన్నటువంటి వారు మంత్రములు లేక చేతబడి శక్తుల చేత భయపడాల్సిన అవసరం లేదు.
భయపడాల్సిన అవసరమో లేదు.
అవసరమా?
ఎందుకంటే చూడు సాతానుడు ఏం చేశాడు అనేది మన కొరకు కాదు.
ఎందుకంటే సాతాను ఏం చేశాడు
ఆహా, దేవుడు ఎంత గొప్ప కార్యం చేశాడో అనేది మన దగ్గర ఎల్లప్పుడూ కూడా చెంది ఉండేటువంటి పదం గమనించాలి.
ఆహా, కార్యం చేశాడో ఎల్లప్పుడూ కూడా పదం గమనించాలి కదా.
అందుకే అంటాడు కదా, ప్రభువు నా సహాయకుడు, నేను భయపడను, మనుష్యుడు నాకు ఏం చేయగలడు అని ఒప్పుకుందాం ప్రభు దగ్గర.
సహాయకుడు భయపడు, దగ్గర
విజయం వెంబడి విజయం ఆయన నడుపును తన సైన్యం ఇచ్చి.
ఆయన సైన్యం సమయంలో
కనుక ఉదయకాల సమయంలో యెహోవా రాఫా, యెహోవా నిస్సీ మనకు తోడుగా ఉండగా మనకు భయము లేదు.
ఉండగా భయము ఏమంటారు అంటే
అందుకే ఏమంటున్నా, ఏ మాట కూడా అంటే దేవుడు చెప్పిన ఏ మాట కూడా నిరర్థకం కాదు.
కూడా
కానీ ఉదయకాల సమయంలో స్వస్థపరచువాడు ఆయనే, మన ధ్వజము ఆయనే, మన బలము ఆయనే.
వాడు ఆయన
ఆ మాట నమ్మి పరిశుద్ధాత్మ ద్వారా, ఆయన శక్తి ద్వారా నడిపించబడుతూ విశ్వాసంలో ముందుకు కొనసాగుదాం.
నమ్మి ద్వారా ద్వారా
ఈ క్రిస్మస్ ఆనందాన్ని అనేకులకు పంచుదాం.
సాగుదాం.
దేవుడి మాటలు మన కొరకు దీవించును గాక. తలలోంచి కళ్ళు మూసుకున్న ప్రార్థన. మహాగణుడ, మహోన్నతుడ, సర్వాధికారి, స్తోత్రాలు. ఉదయకాలపు వేళ మరొకసారి మీ పాద సముఖమును చేరి మిమ్మల్ని స్తుతించగలిగే చక్కటి ధన్యత మా అందరికీ మీరు అనుగ్రహించేందుకు వందనాలు.
ఒకసారి చేరి
ఆత్మతో సత్యంతో నిన్ను ఆరాధించగలిగేటువంటి అద్భుతమైనటువంటి అవకాశం మాకు ఇచ్చారు. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా అనేక మంది బిడ్డలు వీక్షిస్తూ ఉంటుండగా, బలపడుతుండగా ఇంకా బలపరచండి, పాలుభాషలు చేయండి.
ద్వారా ఇంకా
ఘనత, మహిమ, ప్రభావాలు మీరు పొందండి. క్రీస్తు యేసు వారి ఉన్నతమైన నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడండి నడిపించును గాక.
సదాకాలము.
ఆమేన్.
ఆమేన్.